ఈ మన కడప బార్ అసోసియేషన్లో పెట్టేదానికి సహకరించిన ఆయన కుటుంబ సభ్యులు అజయ్ కుమార్.
ఇతర న్యాయమూర్తులు, సహ న్యాయవాద మిత్రులు.
గుర్తు తెచ్చుకుంటే ఒక్కోసారి చాలా బాధ అనిపించే పరిస్థితులు కూడా గుర్తుకు వస్తాయి. ఒక
మమ్మల్ని నడిపిస్తూ ఏదైనా సమాజానికి కానీ ఇన్స్టిట్యూషన్ కానీ
కంటెస్ట్ అని తెలిసి, అన్నా ఇది మనకు చాలా కష్టంగా ఉంది, ఇబ్బంది పడతామేమో, సీనియర్ అప్పచెప్దాం.
వీణా గారి మృతి 2021లో జరగడం జరిగింది.
ఒక మంచి వ్యక్తిని, మరుపురాని వ్యక్తిని, మన మధ్యలో లేని వ్యక్తిని ఆ మరుపు పోకుండా ఉండే
కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరియు ఇతర న్యాయమూర్తులకి మరియు మాజీ జిల్లా
జోహార్ జోహార్ కామ్రేడ్ అజయ్ కుమార్ వీణా గారు. జోహార్ జోహార్ కామ్రేడ్ అజయ్ కుమార్ వీణా గారు. జోహార్ జోహార్ కామ్రేడ్ అజయ్ కుమార్ వీణా గారు. జోహార్ జోహార్ కామ్రేడ్ అజయ్ కుమార్ వీణా గారు.
జోహార్ జోహార్. దయవుంచి ఎవరు కూడా వెళ్ళకుండా లంచ్ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సీనియర్ సివిల్ జడ్జి గారికి, అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జి గారికి పూలు సమర్పించిన వారిని కొద్దిగా పక్కన జరుపుకుంటే వచ్చే వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
కుటుంబ సభ్యులకి, న్యాయవాద సోదర సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని భోజనం అనంతరం ముగించేస్తున్నాము.
నిర్వహిస్తున్నందుకు, మంచి వ్యక్తి చేతుల మీదుగా ఈ పని జరుగుతున్నందుకు ఇంకా గర్వకారణంగా ఉంది. మా కుటుంబ సభ్యులందరి తరఫున మీకు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు, మళ్ళీ అన్నగారి జ్ఞాపకాలని అందరిలో పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది వక్తలు అన్ని విషయాలను ప్రస్తావించారు. ఎందుకంటే నాన్నగారు వీణా విజయరామరాజు గారు ఎమ్మెల్సీగా కమ్యూనిస్టు భావజాలాన్ని, అమ్మగారి తరపు నుంచి మానవత్వాన్ని రెండు కలగలుపుకొని అన్న జీవించడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు. చాలా కుటుంబాలని అన్న ఆర్థికంగా ఆదుకున్నారు. కానీ ఈ చేతితో చేసిన సహాయాన్ని ఈ చేతికి కూడా తెలియకూడదు అనే సామెతను ఖచ్చితంగా పాటించేవాళ్ళు. ఎవ్వరికీ కూడా తెలియదు, ఆ కుటుంబాలకు తప్ప. తీసుకున్న సహాయము తీసుకున్న వాళ్ళకు తప్ప మిగతా వాళ్ళకి ఎవ్వరికీ చెప్పేవాళ్ళు కాదు. అలాగే పేదవాళ్ళకి లాయర్గా పేరు పొందారు. ఫీజులు చెల్లించలేని వాళ్ళకి ఫ్రీగా కూడా చాలా మన ఆత్మీయులందరూ అనేవాళ్ళు, అజయ్ కమ్యూనిస్ట్ వాళ్ళు చాలామంది అడిగేవాళ్ళు, ఎందుకు ఫ్రీ సర్వీస్ చేస్తున్నావు అని అడిగినప్పటికీ కూడా ఆయన నవ్వుతూ సమాధానం ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి మాకు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయనేది బాగా తెలుసు. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా ప్రెజర్ చేసేవాళ్ళు కాదు. వీలైతే వాళ్ళ కుటుంబాలకు సహాయం చేస్తూ ఆర్థికంగా చాలామంది పిల్లల్ని కూడా చదివించారు. వాళ్ళు చాలా ఉన్నత పదవుల్లో కూడా అధిరోహించారు. నాయకత్వ లక్షణాలని పుణికిపుచ్చుకుంటూ మంచి పేరును, రాజకీయంగా కూడా మంచి పేరును సంపాదించుకున్నటువంటి అన్న అకాల మృత్యువుకు లోను కావడం అనేది మాతో పాటు మీరు కూడా బాధపడుతున్నందుకు, మాతో షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి పనులు ఇంకా చేయడానికి అందరినీ ప్రోత్సహించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా వంతు.
శనివారం ఆదివారం అంటే ఒక అడ్వకేట్స్ని అంటే అడ్వకేట్స్తో కలవడమే చాలా కష్టం అవుతున్నటువంటి రోజు అనమాట. 4 సంవత్సరాల కింద చనిపోయినటువంటి ఒక మనిషి తాలూకా ఫోటో ఆవిష్కరణ కోసం ఈ మీటింగ్ పెట్టినట్లయితే ఇంతమంది మనుషులు అంటే అడ్వకేట్స్ కానీ, అడ్వకేట్స్ హాజరవడం కానీ, ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో బయట కూడా అంతే మంది ఉన్నారు. ఇంతమంది అడ్వకేట్స్ హాజరవడం, అలాగే ఆయన కోసం మాట్లాడడం కోసం రిషడ్ గారు తర్వాత వాళ్ళ తాలూకా జూనియర్స్ కూడా నేను ఇంతకు ముందు చెప్తాను.